ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై ఈరోజు మనం 5వ పాసురం నేర్చుకున్నాం. ముందుగా పాసురం. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய விளையும் புகுதருவானின்றனவும் தீயினில் தூஷாகும் செப்பேலோరెంబావాయ్. చక్కగా ఈరోజు అమ్మ మనకి ఏం చెప్తుంది? ఈ ముందు 4 పాశురాల్లో ఏం చెప్పింది? ఈ వ్రతానికి కావలసిన మార్గశీర్ష మాసం వచ్చేసింది. ఆ తర్వాత వ్రత నియమాలు, తర్వాత వామనావతారము, అలా మనకు చెప్తూ వస్తుంది. జ్ఞాన సస్యాలను ఎలా ఇచ్చారు వర్ష భగవానుడు, పర్జన్యుడు గురించి చెప్పింది, ఆయన రూపాన్ని చక్కగా వర్ణించింది. ఈ రోజు మనకి చక్కగా ఆ మధురలో ఉన్న కృష్ణయ్య గురించి చెప్పబోతుంది అమ్మ. ఎంత అందమైన పాశురమో. సరే, మనం ముందుగా ప్రతి పదానికి అర్థం తెలుసుకుందాం. మాయనై అంటే ఆశ్చర్యకరమైన లీలలను చూపించేవాడు, అంటే ఏ గుణాలను కలిగినవాడు, ఆశ్చర్యకరమైన గుణాలను కలిగినవాడంట. మన్ను అంటే భగవత్ సంబంధం స్థిరంగా ఉన్నవాడు. వడమదురై ఉత్తర దేశంలోని మధురా నగరానికి, మైందనై ప్రభువు, తూయ పరిశుద్ధమైన, పెరు గొప్పదైన గంభీరమైన, నీర్ నీటిని కలిగినదే అయినా, యమునై తురైవనై యమునా నది తీరాన్నే తన నివాసంగా కలిగినవాడు. ఆయర్ కులత్తినిల్ గోపాలుర కులం నందు, తోన్రుం ప్రకాశించు, అణి విలక్కై అందమైన దీపమంట. తాయై తల్లి, కుడల్ కడుపును, విళక్కం శైదా వెలిగింపజేసిన అంటే తన తల్లి యొక్క కడుపుని ప్రకాశింపజేశాడంట. దామోదరనై దామోదరుని, నాం మనము, తూయోమై పరిశుద్ధులమై, వందు వచ్చి, తూ పరిశుద్ధమైన, మలర్ పువ్వులను, తూవి అర్పించి, తొழுదు నమస్కరించి, వాయినాల్ అంటే నోరు, వాయి అంటే నోరు, నోటితో పాడి, అంటే నోటితో వాక్కుతో పాడి కీర్తించి, మనత్తినాల్ మనస్సుతో, షిందిక్క ధ్యానించిన, పోయా పోయిన అంటే పూర్వపు, పిళ్ళయుం పాపాలన్నీ పోతాయంట, పుగుదరువాన్ నిండ్రనవం రాబోయే పాపాలు కూడా, తీనిల్ అగ్నిలో, తూషాగుం అంటే దూది వలె అగ్నిలో వేసిన దూది వలె నశించిపోతాయంట. ఏంటవి? పూర్వపు పాపాలు, మళ్ళీ రాబోయే పాపాలు. కనుక చెప్పు అంటే పలుకు, ఆ స్వామి యొక్క నామాలను పలుకు. ఏలో రెంబావాయ్. ఎంత చక్కటి పాశురమో ఇది. కాబట్టి మనం ఒక్కసారి అర్థం చెప్పేసుకుందాం ఏమంటుందో అసలు. అసలు మనకు పరంధామంలో ఉన్న స్వామి మన ఊరిలో యశోదాదేవి దగ్గరికి వచ్చేశాడు, అవునా? ఆ యశోదాదేవి ఏం చేసింది? ఒకరోజు రోటికి వేసి కట్టేసింది. అప్పుడు ఆయనకి ఏమని పేరు వచ్చింది? దామోదరుడు అని పేరు వచ్చింది. అందరికీ తెలుసు భాగవతంలో ఈ కథ ఊలూకల బంధం అంటారు. ఎంత మంచి కథో ఈ కథ, చాలా బాగుంటుందన్నమాట. అలాగా ఆయనకి దామోదరుడు అనే నామం వచ్చింది. స్వామివారి అలాంటి నామాన్ని ఈ రోజు ఆమె మనకు చక్కగా పాడదాం రండి అని అందరినీ ఆహ్వానిస్తుంది 5వ పాశురంలో అమ్మ. అమ్మ మనకు ఇచ్చిన ఈ తిరుప్పావై ఏంటి, ఎందుకు ఇచ్చింది? సకల జనులను ఉద్ధరించడానికి ఇచ్చింది. ఫస్ట్ తనేం చేసింది? తాను ఆచరించి మనల్నందరినీ ఈ వ్రతాన్ని చేయమంటుంది అమ్మ. నువ్వు చెయ్యలేదు, నాకు చెప్తే మాత్రం చేస్తామా అని అడుగుతాం కదా. మరి నేను చేశాను, ఇలాంటి ఫలితం వచ్చింది, మీరు కూడా చెయ్యండి. ఉద్ధరింపాలి, మేము ఉద్ధరింపబడాలి అని ఎవరికైతే ఉందో వారందరూ ఈ వ్రతానికి అర్హులే అని చెప్తుంది అమ్మ మనకు. ఇంకా ఏం చెప్తుంది? ఈ నామాన్ని అంటే నారాయణ అనే నామాన్ని, మంత్రాన్ని మనందరికీ అందజేసింది. ఈ నామాన్ని నిన్నటి విషయంలో ఏం చెప్పుకున్నాం? పాశురంలో నారాయణ అనే నామాన్ని చెప్పుకున్నాం. ఈ రోజు దామోదర అనే నామాన్ని చెప్పుకుంటున్నాం అన్నమాట. ఈ నామాన్ని, మంత్రాన్ని పఠించడానికి అందరూ అర్హులే. ఎలా అర్హత వస్తుందంట? ఎలా పఠించడానికి అర్హులం? మనం మన ఆచార్యులు అందించిన వేద సాంప్రదాయాల ప్రకారం వాటిని పాటిస్తే అందరికీ అలాంటి అర్హత వస్తుంది అని చెప్తుంది అమ్మ మనకు. ఇంకా స్వామివారు ఎన్ని అవతారాల్లో వచ్చినా సరే మనం చూడలేకపోయాం, అవునా? స్వామివారికి దశావతారాలు ఉన్నాయి, మనం ఏమన్నా చూసామా?
మనం ఏ అవతారాన్ని చూడలేకపోయాం, అదే గుర్తు చేస్తుంది అమ్మ. పోనీ ఇంకా తర్వాత ఏం చెప్పారు? అవతారాల టైంలో మనం లేం కదా, మనం చూడలేదు కదా, మరి ఇంకేంటి? సరే, ప్రకృతిలో భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు అన్నాం, సర్వవ్యాపి అని చెప్పాం. మరి అలా కూడా చూడగలిగామా? మనలో ఉన్న ఆయన్ని కూడా చూడలేకపోయాం. అంటే ఏంటి? అతని యొక్క అంతర్యామితత్వాన్ని చెప్పింది అమ్మ మనకు, కానీ అది కూడా చూడలేదు మనం. సరే, ఏది చూడలేకపోయాం, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే, ఇదిగో మనకి సులభంగా ఉండటం కోసం ఆ పరంధాముడు ఒక అర్చామూర్తి రూపంలో వచ్చాడు అని చెప్తుంది అమ్మ మనకు. అంతేగా, మనం ఆయన యొక్క ఏ అవతారాలు చూడలేదు, సర్వవ్యాపిత్వాన్ని చూడలేదు. అందుకే సులభమైన మార్గం ఈ కలియుగంలో ఏంటది? ఒక అర్చామూర్తి రూపంలో వచ్చాడు. మరి ఆ తత్వం గురించి తెలియచేస్తుంది అమ్మ మనకు ఈ 5వ పాశురంలో. అర్చామూర్తి అంటే ఏంటి? అర్చామూర్తి అంటే మనకు పూజించే విగ్రహం రూపంలో ఉండే మూర్తి. విగ్రహం చూడండి, మనం ఏం చేసినా మాట్లాడుతుందా? మనం ఏం పెట్టినా, ఏం చేసినా, ఏం చూసినా దాని నుండి సమాధానం రాదు మనకు. ఆయన ఎందుకు అలా వచ్చాడు అర్చామూర్తి రూపంలో? మన కోసం వచ్చాడు. ఎందుకు? మనందరినీ ఉద్ధరించడానికి వచ్చాడు అని ఆమె తెలియచేస్తుంది. అది ఎక్కడో కాదు, మన కోసం వచ్చిన అర్చారూపం ఎక్కడుంది అంటే ఎక్కడో కాదు, ఉత్తర మధురలో ఉన్నాడు అని చెప్తుంది. ఇప్పుడు మనల్ని కూడా అమ్మవారు ఈ 5వ పాశురంలో ఉత్తర మధుర వైపుకి ప్రయాణం చేపిస్తుంది ఆండాళ్ తల్లి. మరి అదేంటో చూద్దామా? మరి పరమాత్మ యొక్క నామాన్ని చెప్పు అంటుంది. పరమాత్మ యొక్క నామాన్ని చెప్పు అంటే ఏమని చెప్పాలంట? ఏమని చెప్పాలి? మాయనై మన్ను వడమదురై మైందనై అంటే ఆ మహామాయావి అయినటువంటి వాడు ఆశ్చర్యమైన గుణచేష్టితాలు చేసేవాడంట. ఆయన చేష్టలు మొత్తం ఆశ్చర్యకరంగా ఉంటాయంట. అలా పరంధామంలో ఉండవలసిన వాడు బాలుడుగా, చిన్న పిల్లవాడుగా పారుతున్న యమునా నది తీరంలో విహరిస్తూ ఆడుతూ పాడుతూ అలా విహారం చేశాడు అంటుంది స్వామి గురించి అమ్మ మొదటి లైన్లో. తూయ పెరునీర్ యమునై తురైవనై.
ఆ యమునా నది ఎలా ఉందంట? ఆ యమునా నది లోతైన జలములను కలిగి ఉందంట. అది ఎంతో యమునా నదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది, మనం చాలాసార్లు చెప్పుకున్నాము. అలాంటి యమునా నది నిండా నీరు ఎలా ఉందంట? స్వచ్ఛమైన నీరు ప్రవహిస్తూ ఉందంట. అలాంటి యమునా నది తీరంలో విహరించే స్వామి ఉత్తర మధురకి చేరుకున్నాడంట అర్చామూర్తి రూపంలో. అలాంటి అర్చామూర్తి రూపంలో మనం స్వామి వారిని కొలుచుకుందాం అని చెప్తుంది. ఆయర్ కులత్తినిల్ తోండ్రుం మణి విలక్కై. అలా ఉండేటువంటి ఆ స్వామి తన స్వభావం చేత ఆయర్ కులత్తినిల్ గోపాలకుల కులంలో గోకులంలోకి వేంచేశాడు. గోకులంలోకి ఎలా వేంచేశాడు? గోపాలకుల కులంలోకి వేంచేశాడు. అంటే ఇప్పుడు ఆ కులము ఈ కులం చెప్తున్నారు కదా, చాతుర్వర్ణ్యాల్లో అన్ని కులాలు సమానమేనని. అందుకనే ఆయన గోపాలకుల కులంలో గోకులంలో చేరాడు. అలాంటి స్వామిని అమ్మ ఏం చెప్తుంది? తోండ్రుం మణి విలక్కై అని చెప్తుంది. అంటే గోకులంలోని గోపాలకులందరికీ, అంటే ఆ వంశానికంతటికి పేరు తెచ్చిన గోపకుల మంగళ దీప అని స్వామిని పిలుద్దామంటుంది. ఇక్కడ నామాల గురించి చెప్తుంది కదా అమ్మ మనకు. ఆ నామాల్లో ఇలా పిలుచుకుంటుంది ఈ పాసురంలో. ఏమని? గోపకుల మంగళ దీప అని స్వామిని పిలుద్దాం. ఎందుకంటే ఆయన ఆ కులంలోనికి వచ్చినందువల్ల ఆ కులానికంతటికి, ఆ వంశానికంతటికి పేరు వచ్చిందంట. అందుకని అలా పిలుద్దాం అంటుంది ఆండాళ్ తల్లి. తాయై కుడల్ విళక్కం శైద దామోదరనై. కేవలం వంశానికి మాత్రమే పేరు తెచ్చిపెట్టాడా? కాదు కాదు. తన తల్లి యశోదా తల్లి గర్భాన జన్మించి చక్కగా ఆ తల్లి గర్భాన్ని ప్రకాశింపచేశాడంట. మరి స్వామి జన్మ తీసుకున్నారు మన గర్భంలో అంటే మన గర్భం ఎలా ఉంటుంది? అబ్బా చెప్పలేం కదా. ఆ గర్భంలో నుంచి జన్మ తీసుకున్నాడు అంటే ఆమె గర్భానికే చక్కటి ప్రకాశాన్ని తెచ్చాడంట. ఇంకా ఏమంటున్నారు? శైద దామోదరనే. తల్లి పుట్టిన తల్లికేమో గర్భానికి ప్రకాశం తెచ్చాడంట. మరి పెంచిన తల్లికి శైద దామోదరనే. దామోదరుడు అనే పేరు ఆమె వల్ల వచ్చేలాగా చేశాడంట. అసలు దామోదరుడు అనే పేరు ఎందుకు వచ్చింది? ఆమె రోటికి కట్టేయడం వల్ల వచ్చింది. అమ్మ యొక్క ప్రేమకి. మరి అలాంటి వాడు దామోదరుడు, ఇంతటి పరంధాముడు అమ్మ కట్టేయగానే కట్టేపించుకున్నాడు అంటే ఏంటి అర్థం? అమ్మ యొక్క ప్రేమకు లొంగి తన పొట్టను తాడుతో కట్టించుకున్నాడు. అవునా కాదా? అంతేనా? తల్లి యొక్క ప్రేమకు లొంగాడు. అది చూడాలి మనం అక్కడ.
అందువల్ల దామోదరుడయ్యాడు. కేవలం తాడుతో కట్టబడటం వల్ల దామోదరుడు కాలేదు. ఇంతవరకు ఎవ్వరూ చెప్పని కొత్త అర్థం చెప్పింది దామోదరుడికి అమ్మ. ఏంటి, మనమందరం ఏమనుకున్నాము? యశోద దారంతో రోటికి కట్టినందువల్ల దామోదరుడయ్యాడు అనుకున్నాం. కాదు కాదంట. ఇంకొక కొత్త నామం అర్థం చెప్తుంది ఆమె. దామములు అంటే లోకములు, లోకాలన్నింటినీ ఉదరంలో, తన ఉదరంలో దాచుకున్నాడంట. కాబట్టే దామోదరుడయ్యాడంట. ఎంత చక్కటి అర్థం అండి. ఇంతవరకు మనకి ఎవరికైనా తెలుసా ఈ అర్థం? తెలియదు కదా. తన బొజ్జలో, తన ఉదరంలో దామములన్నింటినీ దాచుకున్నాడంట. కాబట్టి దామోదరుడయ్యాడు. ఆ పరంధాముడు అమ్మ ప్రేమ పాశానికి లొంగాడు కాబట్టి వెంటనే తనకేం చూపించాడు? తన నోటిలో లోకాలన్నిటినీ చూపించాడు వాళ్ళ అమ్మకు. అలా ముద్దు కృష్ణుడయ్యాడు, దామోదరుడయ్యాడు. అలా ఒక నామం వచ్చింది స్వామివారికి. తూయోమాయ్ వందునాం తూమలర్ తూవిత్తొழுదు. తూయోమాయ్ వందునాం అంటే మేము మిమ్మల్ని సేవించడానికి చాలా పరిశుద్ధులమై వచ్చాము. నీ నామాన్ని మేము పాడుతున్నాము. ఆ నామంతోనే ఏం చేయమంటున్నారు? మేము మమ్మల్ని పరిశుద్ధులం చేసుకుంటున్నాము. మా మనస్సుని నీ నామాన్ని పలికి మా మనస్సుని చక్కగా పరిశుద్ధం చేసుకుంటున్నామని చెప్తున్నారు. తూమలర్ తూవిత్తొழுదు అంటే ఏంటి? స్వచ్ఛమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలంట మనం. అలా కలిగిస్తున్నాడంట స్వామి మనకు. ఇంకా ఏమంటున్నారు? వాయినాల్ పాడి, వాయినాల్ అంటే వాయంటే నోటితో పాడి, మనత్తినాల్ సిందిక్క మనస్సుతో స్వామి యొక్క దివ్య మంగళ రూపాన్ని ధ్యానించి, మనత్తినాల్ సిందిక్క అంటే మనస్సుతో స్వామి యొక్క దివ్య మంగళ రూపాన్ని ధ్యానించమని చెప్తుంది. మరి ఇలా చేయడం వల్ల మనలో ఎలాంటి కర్మలు తొలగించబడిపోతాయి? దీన్ని చేయడం వల్ల ఏమొస్తుంది అంటే చక్కటి వివరణ అందిస్తుంది అమ్మ మనకు. ఏంటంట, ఇలా చేయడం ద్వారా మనతో పాటు తెచ్చుకున్న కర్మలు ఏంటవి? సంచిత కర్మలు. మనతో పాటు మనం బ్యాంక్ డిపాజిట్ లాగా తెచ్చుకున్న కర్మలన్నీ సంచిత కర్మలు అంటారు. అంటే గత జన్మ నుండి తెచ్చుకున్నాం మనం. ఇక ముందు చేయబోయే కర్మలు అవి ఆగామి కర్మలు. మనకి మూడు రకాల కర్మలు ఉన్నాయి: సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. ఇప్పుడు మనము అనుభవించేది ప్రారబ్ధ కర్మలు. ప్రారబ్ధం అనేది అనుభవించక తప్పదు అని చెప్తుంది. ప్రారబ్ధ కర్మ అనేది మాత్రం తప్పకుండా మనం అనుభవించే తీరాలి. ఇంకా సంచిత, ఆగామి అన్ని కర్మలు అగ్నిలో వేసిన దూది పింజవలే నశించిపోతాయి అంటుంది అమ్మ. ఎలా చెయ్యాలంట అలా నశించాలంటే? దానికి ఒక మాట చెప్తుంది. మనోవాక్కాయ కర్మల ద్వారా భగవంతుని ప్రార్థించటం ద్వారా. అంటే మనోవాక్కాయ కర్మలు, మనో అంటే మనస్సు, వాక్కులు అంటే మాటలు, కర్మలు అంటే మనం ఇంద్రియాల ద్వారా చేసే కర్మలు, పనులు. అలా ఈ మూడిటి ద్వారా స్వామివారిని ప్రార్థించాలంట, మనోవాక్కాయ కర్మల ద్వారా. అసలు అర్చామూర్తి మన కోసం ఎందుకు వచ్చాడో తెలుసా? అంటే ఈ జీవితాన్ని సుగమం చేసుకోవటం కోసం మన కోసం వచ్చారు అని చెప్తుంది అమ్మ. అమ్మ ఏం చేసింది? తాను చేసింది ఫస్ట్, తాను ఆచరించి తిరుప్పావై అనే మాలను, పువ్వుల మాలను అల్లి మనకి అందించింది. దాని యొక్క ఫలితాలు ఇలా ఉంటాయి, మీరు కూడా ఆ తిరుప్పావై అనే మాలను అల్లండి అని మనకు అందించింది. దానిని ఎవరైతే ఆచరించి తమ పాపకర్మలను నాశనం చేసుకుంటారో వారిపై స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉంటుందంట. ఆశీస్సులు ఇస్తూ, అలా ఆమె మనకు ఆశీస్సులు ఇస్తూ, ఈ అర్చామూర్తి మీకోసమే కదా, ఇలా కదా వ్రతం చెయ్యాలి, ఇది కదా వ్రతం అంటే ఏలో రెంబావాయ్ అని చెప్తుందని అమ్మ మనకు. జై శ్రీమన్నారాయణ.